హైదరాబాద్లో కూకట్పల్లి సంగీత్ నగర్లో జరిగిన కృష్ణ రేణుక అనే దంపతులకు ఒక కూతురు, ఒక కొడుకు ఉంది. కూతురు వయసు 10 సంవత్సరాలు, కొడుకు వయసు 7 సంవత్సరాలు. అయితే ఇంటి పక్కన ఉన్న బడికి కొడుకు వెళ్ళేవాడు. అయితే ఆ రోజు మధ్యాహ్నం 12 గంటలకు కొడుకుకు లంచ్ ఇచ్చిరమ్మని తల్లి సహస్రకు చెప్పింది. సహస్ర కూడా సరేనమ్మా ఇచ్చి వస్తానని సహస్ర కూడా ఆ రోజు ఇంటి లోపలనే ఉంది. అయితే ఆ రోజు సహస్ర మధ్యాహ్నం స్కూల్కి వెళ్ళి బాబుకు లంచ్ ఇవ్వలేదు. ఆ బాబు క్లాస్ టీచర్ ఆ బాబు తండ్రికి కృష్ణ అనే వ్యక్తికి ఫోన్ చేశాడు. బాబుకు ఇంకా లంచ్ రాలేదని కృష్ణకు చెప్పాడు. అప్పుడు కృష్ణ తన భార్యకు ఫోన్ చేశాడు. తర్వాత కృష్ణ తన భార్యకు ఫోన్ చేసి బాబుకు లంచ్ తీసుకెళ్ళండి అని భార్యకు కూడా చెప్పాడు. అప్పుడు భార్య, నేను లంచ్ రెడీ చేసి పెట్టాను, ఇంట్లో సహస్ర ఉంది, మధ్యాహ్నం 12 గంటలకు ఇచ్చి వస్తాను సహస్ర చెప్పింది, ఇప్పుడు బహుశా పడుకుందేమో అని కృష్ణ భార్య రేణుక చెప్పారు. ఆయన తర్వాత ఇంటికి వెళ్ళాడు. ఆయన ఇంటికి వెళ్ళాక తలుపులు ఒక్కసారి ఓపెన్ చేసి చూస్తే అక్కడ సహస్ర రక్తపు మడుగులో పడి ఉంది. అది చూసి తండ్రి ఒక్కసారి షాక్ అయ్యాడు. ఒక్కసారిగా తండ్రి వణికిపోయాడు. తన ముద్దుల కూతురు రక్త మడుగులో పడి ఉండడం చూసి కృష్ణ భయపడిపోయాడు. భయపడి అరవడంతో చుట్టుపక్కల ఇంటి వాళ్ళు చూశారు. తర్వాత పోలీసులకు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. తర్వాత పోలీసులు వచ్చి విచారణ చేస్తే వాళ్లకు శత్రువులు కానీ వాళ్ళపైన ఎటువంటి పగ ఉన్న వాళ్ళు కానీ చుట్టుపక్కల ఎవరు లేరు. వాళ్ళు అందరితో సంతోషంగా ఉండేవాళ్ళు, అందరితో కలిసిమెలిసి ఉండేవారు. కాబట్టి అయినా సహస్రాన్ని ఎవరు చంపారు, ఒక 20కి పైగా కత్తిపోట్లు అసలు ఎవరు పొడిచారు, ఎవరు చంపారు అని పోలీసులకు ఒక సవాలుగా మారింది. పోలీసులు అక్కడ విచారణ చేసి అనుమానం ఉన్న వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. అక్కడ పక్కనే ఉన్న ఒడిశాకు సంబంధించిన ఓ వ్యక్తికి ఒళ్ళంతా తాయితలు కట్టుకొని ఉన్నాడు. ఆయన చేతబడి చేస్తున్నాడేమో, ఆ చేతబడి కోసం అబ్బాయిని ఏమైనా చంపి ఉంటాడేమో అని అనుమానం కలిగింది. అయినా ఆయన కూడా చెప్పాడు, ఆ చిన్న పాప నేనెందుకు చంపుతాను సార్, నాకు హెల్త్ బాగాలేక నా హెల్త్ కోసానికి దేవుడు నమ్మకం మీద కట్టుకున్నానని ఆయన చెప్పాడు. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చింది. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో మొత్తం 20 కత్తిపోట్లు ఉన్నాయి. ఒక 14 కత్తిపోట్లు మెడపైన, ఒక 6 కత్తిపోట్లు పొట్టలో ఉన్నాయి. మరి ఇంత కక్షపూరితంగా పాపను ఎవరు చంపారు అనేది పోలీసులకు ఒక సవాలుగా మారింది. తర్వాత సహస్ర అంత్యక్రియలు అయిపోయాక తర్వాత పోలీసులు మళ్ళీ విచారణ చేపట్టారు. ఆ చుట్టుపక్కల ఇంకెవరైనా అనుమానం ఉన్నారా అని, ఆ ఇంటికి రోజు ఎవరెవరు వచ్చేవారు, ఎవరెవరు వెళ్ళేవారు అని దీని ప్రకారం ఒక లిస్టు రాసుకున్నారు. ఒళ్ళంతా తాయితలు కట్టుకున్న ఒడిశాకు సంబంధించిన ఆ మనిషిని కూడా అదుపులోనే పెట్టుకున్నారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆ ఇంటికి ఎంతమంది వచ్చేవారు అని అడగడంతో తల్లిదండ్రులు కూడా కొన్ని విషయాలు చెప్పారు. తల్లిదండ్రులు కూడా కొన్ని పేర్లు చెప్పారు. అందులో పక్కింటి సాయి అనే పిల్లగాని పేరు కూడా చెప్పారు. ఇంటి సాయి అనే అబ్బాయి పేరు కూడా చెప్పారు. కానీ వాళ్ళు రాసుకున్న కొన్ని పేర్లలో ఆ పేర్లు మొత్తం ఫిల్టర్ చేయంగా సాయి అనే అబ్బాయి పైన అనుమానం కలిగింది. తర్వాత సాయిని విచారించగా ఆ బాబు తల్లిదండ్రులు కూడా అడగడంతో ఆ బాబు ఏం చెప్పలేదు. పైగా తల్లిని, అమ్మ నువ్వే నన్ను పోలీసు వాళ్లకు పట్టించేలా ఉన్నావు అని తల్లిని కూడా అన్నాడు. దీనితో అనుమానం కలిగిన పోలీసులు ఆ బాబును పూర్తిగా విచారించగా ఆ బాబుకు సంబంధించిన పుస్తకాలు మొత్తం చెక్ చేయగా అందులో ఒక పేపర్ కూడా వెళ్ళింది. అందులో ఏం రాసిందంటే ఒక ప్లాన్ ప్రకారం ఏదో రాసుకున్నట్టు కనిపించింది. ఆ పేపర్ ఒకసారి చూడగా పేపర్లో హెడ్లైన్ మిస్ అండ్ డెత్ అని రాసుకున్నాడు. Go to home, remove lock, Remove guard, take the money, cutting with knife అని కొన్ని విషయాలు పేపర్లో రాసుకున్నాడు. ఈ ప్లాన్ ప్రకారమే ఆ అబ్బాయి అలా చేశాడని పోలీసులకు మరింత అనుమానం కలిగింది.